మిథున దేవాని కావాలని ఏడిపించడానికి, ఆట పట్టించడానికి మేడ మీదకి వచ్చి కింద చాప వేసుకొని తన పక్కనే పడుకుంటుంది. అయితే వచ్చేటప్పుడు ఒక చిన్న ఫ్యాన్ కూడా తీసుకొచ్చుకుంటుంది అనమాట. అందులోంచి గాలి వస్తుంటే దాన్ని వర్ణిస్తూ ఉంటుందన్నమాట. ఎంత హాయిగా ఉందో ఈ గాలి, మొహం మీద తగులుతుంటే ఇంకా బాగుంటుందని తన పక్కనే పెట్టి పడుకుంటుంది. అయితే దేవ అదంతా చూస్తూ కోపడుతూ ఉంటాడు. ఏ పెట్టుకుంటే పెట్టుకున్నావులే అనుకుంటూ ప్లేట్ తీసుకొని ప్లేట్తో విసురుకుంటూ ఉంటాడు అనమాట గాలి రాకపోవడంతో. అయితే మిథున ఎప్పుడెప్పుడు నిద్రపోతుందా, ఆ ఫ్యాన్ కొట్టేద్దామని చూస్తూ ఉంటాడు. అయితే మిథున అలా కన్ను మూసినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. దేవ ఫస్ట్ దగ్గుతాడు. దగ్గి లే లేదులే, ఇక ఏనుగులు వచ్చి మీద మీద పడినా కూడా లేనంతగా గాఢ నిద్రలో ఉంది అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. మిథున మాత్రం ఓర కంటతో చూస్తూ ఉంటుంది ఈ దేవ ఏం చేస్తున్నాడని. అయితే పై పడుకుందిలే అని దేవ ఫస్ట్ మిథున మీద నుంచి ఆ చిన్న ఫ్యాన్ని కొట్టేయడానికి ప్రయత్నిస్తాడనమాట. మిథునేమో నిద్రపోతున్నట్టే ఉంటుంది, లోపల లోపల నవ్వుకుంటూ ఉంటుంది మనసులో. అయితే దేవ వల్ల కాదనమాట. ఏం చేయాలి, ఈ ఫ్యాన్ ఎలా తీసుకోవాలి, నడిస్తే కనిపెట్టేస్తుందేమో అన్నట్టు అనుకొని మిథున మీద నుంచి తీసుకోబోతూ ఉంటాడనమాట. అలా మిథున దగ్గరగా వెళ్తూ ఉంటాడు. మిథునకేమో ఊపిరి ఆగిపోతూ ఉంటుంది దేవ అంత దగ్గరగా వస్తూ ఉంటే. అయితే ఇలా కాదు, నేను పోయి ఈ పిల్ల మీద పడిపోయేలాగున్నాను, అప్పుడు కెవ్వమని అరిచేస్తుంది, ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తారు అని దేవ మెల్లగా మరల వెనక్కి వెళ్ళి చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ మిథున మీద నుంచి పక్కకు వచ్చి ఆ ఫ్యాన్ అయితే తీసుకుంటాడు. తీసుకొని అబ్బా నిజంగానే ఇది వర్ణించినంటే గాలి ఎంత హాయిగా వస్తుందా అని చెప్పని తన పక్కన పెట్టుకొని పడుకుంటాడు అనమాట. మరోవైపు ఈ రంగము సూర్యకాంతం ఉన్నారు కదా, గాలి లేదు కరెంట్ లేదు ఏంటో ఈ ఉక్కపోత అనుకుంటూ ఇద్దరు విసురుకుంటూ ఉంటారు. అయితే ఈ సూర్యకాంతం క్యారెక్టర్ మాత్రం చాలా ఫన్నీగా కామెడీగా ఉంటూ ఉంటుంది. అయితే మనకు కరెంట్ లేదు కదా, మన ఇద్దరం ఒక ఇన్వర్టర్ తెచ్చుకుందాము, ఇంట్లో వాళ్ళందరికీ వద్దు మనకొక్కటి తెచ్చుకొని కరెంటు పోయినప్పుడు లైట్లు ఆపేసుకొని మన ఇద్దరమే వేసుకుందామని చెప్పుకుంటూ, అలాగే తన భర్తతో సేవలు చేయించుకుంటూ, అంటే కాళ్ళు నొక్కించుకుంటూ ఇంటిలో పాది చాకిరీ చేసి బాగా ఒళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులండి అంటూ ఉంటే, నువ్వు పని దొంగవ కదే నీకెందుకు వచ్చాయి కాళ్ళు నొప్పులు అని తన భర్త అడుగుతూ ఉంటే, అంటే ఏంటండి మీరు చెప్పేది, మీతో కాళ్ళు నొక్కించుకోవడం కోసం నేను ఇలా అబద్ధం చెప్తున్నాను అనుకున్నారు, మీ మీద నా మీద మీకు ప్రేమ తగ్గిపోయింది అంటూ గారాలు పోతుంటుంది. ఇద్దరు ఇద్దరే అనమాట, ఏ గూటి పక్షులు ఆ గూటికి అన్నట్టు వీరిద్దరూ భలే జత అయ్యారు ఈ సీరియల్లో. మంచిగా అయితే అనిపిస్తూ ఉంటుంది వీళ్ళ కామెడీ కూడా.